హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Pakasala. ఈరోజు వీడియోలో బొబ్బట్లు చేసి చూపిస్తున్నాను. ఉగాదికి స్పెషల్గా బొబ్బట్లు చేశానండి. తెలంగాణలో ఎక్కువగా ఉగాదికి బొబ్బట్లు చేసుకుంటారు. బొబ్బట్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మా ఇంట్లో అయితే అందరం కూడా చాలా ఇష్టంగా తింటాము. చాలా సాఫ్ట్గా వచ్చాయండి. 2 డేస్ తర్వాత కూడా ఇంతే సాఫ్ట్గా ఉన్నాయి. టేస్ట్ కూడా అదిరిపోయింది. ఒకసారి తప్పకుండా నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి చూడండి. చిన్న చిన్న టిప్స్ చెప్తాను, అవి యూస్ చేసి చేశారంటే పైన లేయర్ కూడా చాలా పల్చగా వస్తుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. సో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి, పైన లేయర్ కూడా చాలా పల్చగా వచ్చింది, అలానే సాఫ్ట్గా కూడా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే పిండిని కలుపుకుందాము. దీనికోసం ఒక బౌల్ తీసుకుని ఇందులోకి 1.25 కప్పు మైదా తీసుకున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక చిటికెడంతా సాల్ట్ వేస్తున్నా. ఇందులోనే ఒక 2 టీ స్పూన్లు బొంబాయి రవ్వ వేస్తున్నా. ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వ వేసుకుని ఒకసారి స్పూన్తో బాగా కలపండి. ఈ బొంబాయి రవ్వ వేయటం వల్ల మనకి బొబ్బట్లు సాఫ్ట్గా వస్తాయి. ఒక 2 రోజులు నిల్వ ఉన్నా కూడా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనకి చేతికి అంటేటట్లుగా పిండిని కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు బాగా కలపండి. పిండిని బాగా కలుపుకుంటేనే మనకి బొబ్బట్లకి పైన లేయర్ సాఫ్ట్గా వస్తుంది. ఇలా బాగా కలపండి. ఒక 5 నిమిషాల పాటు కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నా. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసుకుని ఒకసారి ఈ ఆయిల్ మొత్తం కూడా ఈ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా కలపండి. ఇలా మొత్తం కూడా ఆయిల్ కలిసిన తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పిండి ఎండిపోకుండా పైన మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. పిండి మునిగేలా ఆయిల్ వేయండి. ఇప్పుడైతే దీన్ని ఒక 4-5 గంటల వరకు నానబెట్టుకోవాలి. ప్లేట్ పెట్టేసుకుని కనీసం ఒక 4 గంటల వరకు అన్నా నానబెట్టండి. ఇప్పుడైతే పప్పు ఉడకబెట్టుకుందాము. ఈ కప్పుతో 1 కప్పు శనగపప్పు తీసుకున్నా. వీటిని ఒక గంట సేపు నానబెట్టి తీసుకున్నాను. నీట్గా వాష్ చేసి వాటర్ ఏమీ లేకుండా మొత్తం వంపేసి ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ పోస్తున్నా. వంతుకి 2 వంతులు వాటర్ పోసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయాక ఓపెన్ చేసి పప్పు ఉడికిందో లేదో చూద్దాము. ఇలా మెత్తగా ఉడకాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే పప్పులో వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ మొత్తం కూడా ఒక స్ట్రైనర్లో వేసుకుని వడబోసుకోవాలి.
దీంట్లో అస్సలు వాటర్ ఉండకూడదు, వాటర్ మొత్తం కూడా తీసేసుకోవాలి. చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉన్న వాటర్ని దీంతో పప్పుచారుగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి చల్లారిన తర్వాత ఈ పప్పు వేసుకోవాలి. ఇలా పప్పు మొత్తం కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మీకు మొత్తం కూడా ఒక వాయిలా అవ్వకపోతే 2 వాయిలుగా పెట్టుకోండి మిక్సీ. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఇందులోకి ఉడికించి ఉంచుకున్న ఈ శనగపప్పు పేస్ట్ మొత్తం కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు తురుముకున్న బెల్లం వేస్తున్నా. మీకు స్వీట్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఒక 2 స్పూన్లు బెల్లం ఎక్స్ట్రా వేసుకోండి. ఇవి కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే పప్పులో అస్సలు వాటర్ లేకుండా మిక్సీ పట్టాను. ఒకటి పప్పులో వాటర్ అస్సలు లేవు, అది పొడి పొడిగా వచ్చింది. బెల్లం కూడా మెత్తడి బెల్లం కాదు, అది కొంచెం గట్టి బెల్లం, అందుకని అది కరగడానికి కూడా టైం పడుతుంది. మీరు ఒకవేళ ఎలాంటి ప్రాబ్లం కనుక ఉంటే మీరు ఈ రెండు ఇలా కలుపుకుని ఒకసారి మిక్సీ పట్టేసేయండి. లేదంటే కనుక ఫస్ట్ బెల్లం కరిగిన తర్వాత పప్పు వేసుకోండి. నాకైతే బెల్లం కరిగి కొంచెం లూజ్ అవడానికి టైం పట్టింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగి ఇది కొంచెం లూజ్ అయ్యేంత వరకు కూడా కలుపుకోవాలి. చూడండి, కాసేపటికి ఇది కొంచెం ఇలా లూజ్ అవుతుంది. నాకైతే ఒక 6 నిమిషాలు అయితే టైం పట్టేసింది. సిమ్లోనే పెట్టి కదపండి, లేదంటే మాడిపోతుంది. కొంచెం గిన్నె కూడా మందంగా ఉండి గిన్నె తీసుకోండి. మధ్య మధ్యలో కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే మొత్తం కూడా ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది దగ్గరకు వచ్చేంత వరకు కూడా సిమ్లోనే పెట్టి ఉడికించండి. మనం చేత్తో కొంచెం పట్టుకొని చూస్తే రౌండ్గా బాల్ షేప్లో రావాలి. అప్పటి వరకు కూడా సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇది కొంచెం దగ్గరకు వచ్చి ఉడికింది కదా. ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇలా కొద్దిగా పూర్ణం తీసుకుని ఇలా రౌండ్గా బాల్లా చేస్తే ఇలా రౌండ్ షేప్ రావాలి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది ఇంకా ఉడికిపోయినట్టే. ఇలా ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఇక లాస్ట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేస్తే మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు వదిలేసేయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి, ఇంకొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు గరిటతో మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిసేలాగా బాగా కలిపి చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని పూర్ణం మొత్తం కూడా ఒక పక్కకు పెట్టుకొని కొద్ది కొద్దిగా ఇలా పూర్ణం తీసుకుని రౌండ్గా బాల్లా చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో చేసుకోండి. నేనైతే బయట షాప్లో చేస్తారు కదా, అలా చిన్న సైజులోనే ఇలా రౌండ్గా బాల్లా చేసుకుంటున్నాను. ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇలానే మిగిలిన అన్నీ కూడా బాల్ షేప్లో చేసుకోండి.
మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. పెద్ద సైజులో కావాలంటే పెద్దగా చేసుకోండి, లేదంటే ఇలా చిన్న సైజులో కావాలంటే ఇలా అన్నీ కూడా ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడైతే పిండిని చూద్దాము. నేనైతే ఒక 4 గంటల సేపు నానబెట్టుకున్నాను ఈ పిండిని. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కూడా ఒకసారి ఒక 2 నిమిషాల పాటు బాగా కలపండి. పిండి కలిపే కొద్దీ మనకి పైన లేయర్ అన్నది సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఒకసారి బాగా కలిపి కొద్దిగా పిండిని తీసుకోండి. మనం పూర్ణం తీసుకున్నాం కదా, దానికన్నా కొంచెం తక్కువ సైజులోనే తీసుకోండి. అప్పుడే మనకి పూర్ణం కొంచెం పల్చగా వస్తుంది. మీరు ఎక్కువ తీసుకున్నారంటే పైన లేయర్ మందంగా వస్తుంది. ఇప్పుడు బటర్ పేపర్ మీద ఈ పిండిని బాగా ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం చేసుకుని ఉంచుకున్న లడ్డు పెట్టుకుని 4 సైడ్స్ క్లోజ్ చేసేయండి. ఇలా మొత్తం కూడా క్లోజ్ చేసుకుని పైన ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కూడా దీన్ని రౌండ్గా బాల్లా చేసుకుని బటర్ పేపర్ మీద పెట్టుకుని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా వీలైనంత వరకు పల్చగా చేయండి. పూర్ణం అన్నది అస్సలు బయటికి రాదు, ఇలా ఈజీగా మూవ్ అవుతూ ఉంటుంది. మైదా పిండి సాగుతూ ఉంటుంది కదా, మనం ఎటు కావాలంటే అటు స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా పల్చగా స్ప్రెడ్ చేయండి. ఇలా చేసుకుని ఇప్పుడైతే అట్ల పెనం మీద నెయ్యి వేసుకుని ఈ బొబ్బట్టు వేసి కాల్చుకోవాలి. రెండు వైపులా కూడా నేతితో కాల్చండి, టేస్ట్ బాగుంటుంది. పిండి కలిపేటప్పుడు నూనెతో అన్నా కలుపుకోవచ్చు, కానీ ఇలాగా బొబ్బట్టు కాల్చేటప్పుడు రెండు వైపులా నేతితో కాల్చండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. రెండు వైపులా కూడా కొద్ది కొద్దిగా ఇలా నెయ్యి వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూడండి, మనకి బొబ్బట్టు రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇలానే మిగిలిన అన్నీ కూడా కాల్చుకోవాలి. మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. బొబ్బట్టు చేసేటప్పుడు చుట్టూరు కూడా కొంచెం పిండి ఎక్కువగా ఉండిపోతుంది కదా, అటువంటిటప్పుడు ఏమవుతుందంటే కాల్చుకున్న తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, అంటే సాఫ్ట్గా ఉండదు, కొంచెం గట్టిగా వచ్చేస్తుంది. అలా కాకుండా మీకు చుట్టూరు పిండి ఎక్కువగా ఉండకూడదు అనుకుంటే ఇలా ప్రెస్ చేస్తున్నారు కదా, ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు చూడండి చుట్టూరు కొంచెం పిండి ఉండిపోతుంది. ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మంచిగా ప్రెస్ చేసుకోండి, వీలైనంత వరకు పలుచగా చేసుకుని చుట్టూరు చూసారు కదా పిండి ఉంది కదా, దీన్ని ఏం చేస్తారంటే ఇలా చేతితో లాగేసేయండి. ఇలా వేలుతో లాగారంటే మనకి ఎక్స్ట్రా ఉన్న పిండి ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా తీసేయండి. మనకు అప్పుడు ఎక్కువ పిండి ఉండదు, సాఫ్ట్గా కూడా ఉంటుంది. మీకు ఎక్కడైతే ఎక్కువగా పిండి అనిపిస్తుందో దాని చేత్తో ఇలా లాగేసేయండి, సరిపోతుంది. మీకు ఎన్ని రోజులు ఉన్నా కూడా ఈ బొబ్బట్టు సాఫ్ట్గా ఉంటుంది, పిండి ఎక్కువగా ఉండదు. అప్పుడు మీకు ఇలా మిగిలిన దాన్ని ఇలా చేత్తో ప్రెస్ చేసేయండి, సరిపోతుంది.
ఇంతేనండి. చూడండి, మనకి bobbattu పలుచగా వచ్చేసింది కదా. ఇప్పుడైతే దీన్ని అట్ల పెనం మీద కాల్చుకుందాము. రెండు వైపులా కూడా నెయ్యి రాసుకుని కాల్చుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి నాకు మొత్తం కూడా 24 బొబ్బట్ల వరకు వచ్చాయండి. మైదాపిండి మట్టికి 1.5 కప్పు మైదాపిండి తీసుకోండి. 1.25 కప్పు తీసుకున్నాను కదా, అన్నిటికీ కూడా పిండి సరిపోలేదు. 1.5 కప్పు మైదాపిండి తీసుకుంటే సరిపోతుంది. bobbattu చూడండి చక్కగా పొంగుతూ వస్తుంది. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయిపోయి చేశారంటే పైన లేయర్ పలుచగా ఉంటుంది, అలానే సాఫ్ట్గా కూడా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి, మనకి bobbattu మంచిగా వచ్చింది కదా. ఇలానే మిగిలిన అన్నీ కూడా చేసుకోవాలి. సో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా pakasala ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.